Welcome to TPN news. Jayashankar Bhupalpally జిల్లా చిట్యాల మండల కేంద్రానికి చెందిన గుర్రం గుట్టయ్య గత సంవత్సరం క్రితం వృత్తిలో భాగంగా తాడి చెట్టు ఎక్కి తాటికల్లు గీస్తుండగా ప్రమాదవశాత్తు మేకు జారి చెట్టుపై నుండి పడటంతో నడుము విరిగిపోవడం జరిగింది.
హాస్పిటల్కి తీసుకువెళ్లి సర్జరీ చేపించినా కూడా లాభం లేకుండా పోయింది. నడుము విరగడం వలన కాళ్లు చచ్చుబడిపోయాయి. దీనితో మంచానికి పరిమితమయ్యాడు. నిరుపేద కుటుంబం కావడంతో అతని భార్య కుటుంబం బరువు బాధ్యతలు తనపై వేసుకొని ప్రతిరోజు కూలి పనికి వెళ్తుంది. కానీ వచ్చే డబ్బులతో కుటుంబం గడవడమే కష్టంగా మారింది. వారి పరిస్థితి చాలా దయనీయంగా మారింది. విషయం తెలుసుకున్న ప్రొఫెసర్ జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ ఐలి మారుతి వారి ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి వారికి 5000 రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమానికి ఫౌండేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్ సాంబరాతి పోషన్న, చిట్యాల మండలం ఇన్ఛార్జ్ లావుడియా రాజు నాయక్, జిల్లా కన్వీనర్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రొఫెసర్ జయశంకర్ ఫౌండేషన్ వారికి చిట్యాల మండల కేంద్ర ప్రజలు అభినందనలు తెలియజేయడం జరిగింది.